ఈరోజు అనంతపురం రూరల్ కురుగుంట గ్రామంలో 2010లో ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు 278 మంది పట్టాలు ఇచ్చిన క్రమంలో అప్పుడు కమిటీ ఆధ్వర్యంలో ఆర్టీటీ వారిని సంప్రదించి ఇల్లు కట్టిమని అడిగినందున ఆయన రాప్తాడు కెనరా బ్యాంకులో డిపాజిట్ చేయండి, మేము తప్పకుండా కొన్ని కొన్ని ఇండ్లు కట్టిస్తామని ఇందాక ఛానల్స్ దగ్గర మా కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ సూరి గారు కూడా మాట్లాడారు. అదే మాట మేము రిపీట్ చేస్తున్నాము. అందుకని ఇల్లు కట్టించేదానికి ఆర్టీటీ ద్వారా ఆలస్యమైందన్న మరి సర్వే ప్రతాప్ రెడ్డి గారు దీన్ని సబ్ డివిజన్ చేసి ఒకటే సర్వే మాకు ఉండే 47 సర్వే నెంబర్ 1, 41 3, 41 3Bలో ఉండే 278 ఇండ్లని 4 సార్లు సర్వే ప్రతాప్ రెడ్డి గారు సార్లు 4 సార్లు నంబర్లు మార్చి మరి వైసీపీ నాయకులైన మరి మాదన్న గారు, అదేవిధంగా వైసీపీ నాయకులు అర్జునప్ప, మరి అక్కంపల్లి సర్పంచ్ వైసీపీ నాయకులు లింగమయ్య, వైసీపీ డాక్టర్ వైసీపీలో పనిచేస్తున్న శ్రీనాలు కలిసి మరి అప్పటి కలెక్టర్ గారు 4/12/2023 ఆదేశాల ప్రకారం అప్పటి ఆర్డీఓ మధుసూదన్ గారు మాకు సర్వే చేసి కొలతలు వేయించి మరి హద్దులు చూపించారు. దాంట్లో భాగంగానే మేమంతా హద్దులు వేసుకొని బండ్లు పాతుకున్నాము. ఈ పాతుకున్న దాన్ని సర్వే ప్రతాప్ రెడ్డి గారు ఈ వైసీపీ నాయకులందరినీ పిలుచుకొని వచ్చి, అయ్యా మాకు రాప్తాడు ఎమ్మెల్యే గారు సోదరులు సపోర్ట్ ఉన్నారు, మీరేం చేయలేరు, వాడు దాసగాడు ఏం చేస్తాడు, వీడేం చేస్తాడు, వాడేం చేస్తాడు, బావి ఇవి అని చెప్పని సర్వేరు ప్రతాప్ రెడ్డి గారి ద్వారా ఏదైతే సబ్ డివిజన్ చేశారో దాంట్లో మాదారి అనిపించుకున్న క్రమంలోనే మనకి 145 సెక్షన్ పెట్టించారు ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు. ఇక్కడ ఈ క్రమంలో నేను రాప్తాడు ఎమ్మెల్యే సోదరులు ఒకటే అడుగుతున్నాను, 62 రోజులుగా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు నిరుపేదలు ఏ మాత్రము ఆసరా లేని ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు 278 మంది 62 రోజులుగా నిరాహార దీక్ష చేస్తుంటే కనీసం ఎమ్మెల్యే రాకపోయినా వాళ్ళ సోదరులైనా కానీ వచ్చి అయ్యా ఏం జరుగుతుంది, ఏమవుతున్నారు మాదిగోళ్ళ పరిస్థితి అని కూడా అడగలేదు వాళ్ళు. మరి మాదిగోళ్ళు ఉన్నట్లా లేనట్లా 62 రోజులుగా చేస్తుంటే మీరు కనీసం పరామర్శించలేదు అంటే మేము ఇట్లా సచ్చినా పర్వాలేదా మీకు ఎమ్మెల్యే సోదరులకి? 47 సర్వే నెంబర్లు ఇచ్చిన ఈ 270 మందికి మీరు అనుకూలమా వ్యతిరేకమా? రెండో మాట చెప్పాలా. ఈ విధంగా ఎమ్మెల్యే సోదరుల పేరు చెప్పుకొని సర్వే ప్రతాప్ రెడ్డి గారు, ఈ మాదన్న, లింగమయ్య ఇలాంటి వాళ్ళందరూ మాదిగలకి అన్యాయం చేస్తుంటే ఎన్ని రోజులు చూస్తుంటాం చెప్పండి. దాంట్లో భాగంగానే 62 రోజులుగా చేస్తున్న నిరాహార దీక్షను మరి కేవలం తహసీల్దార్ గారు వచ్చి పరామర్శించారు తప్ప మరొకరు లేదు. ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు మరి తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పారు. నాకేం జరిగినా ఈ టెంట్ కాలుస్తాము, బూజు చేస్తాము అని మా నోట్లో మట్టేసిన దీనికి ప్రధానమైన కారణం వైసీపీ నాయకులు మాదన్న, అదేవిధంగా అక్కంపల్లి సర్పంచ్ లింగమయ్య, అర్జునప్ప, అదేవిధంగా డాక్టర్ శ్రీనాథ్తో పాటు సర్వేరు మరి ప్రతాప్ రెడ్డి గారు కూడా కారణము. నాకు జరిగిన టెంట్లో జరిగిన ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు ఏం జరిగినా ఏది ఏమైనా ప్రధానమైన కారణం వీళ్ళే. దీనికి ఎమ్మెల్యే సోదరులు జవాబు చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
41 సర్వే నెంబర్లో మేము ఇక్కడ టెంట్ వేసుకొని 62 రోజులుగా కూర్చొని ఉంటున్నాం. కానీ ఇంతవరకు కలెక్టర్ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఎవరు కూడా మాకు సహకరించలేదు. కానీ మా స్థలాలు మాకు కావాలని కంపల్సరీ మీరు ఎక్కడిచ్చినా మాకు వద్దు. ఇన్ని 6-7 సంవత్సరాల నుంచి మేము వేరే వాళ్ళకి ఇవ్వడానికి కాదు, మా స్థలాలు మాకు కావాలని దీన్ని కాపాడుకుంటూ వచ్చాము. కానీ ఇంతవరకు ఎవరి నుంచి మాకు స్పందన లేదు. కానీ ఆర్డీఓ గారేమో కొలతలేశారు, ఇచ్చి పోయినాడు. కానీ ఇంతవరకు మళ్ళా వైసీపీ వాళ్ళు వచ్చి మళ్ళా అవి స్తంభాలు నాటారు కంచేయాలని. కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటిదంటే, అంటే దళితులకు ఇచ్చిన భూముల్లో కూడా మళ్ళీ వాళ్ళు వచ్చి కంచెన వేసేది, ఇది మరి వాళ్ళకు న్యాయం అనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. కానీ ఇది కరెక్ట్ కాదు. ఈ రాజకీయ పార్టీ వాళ్ళకు అంటే రెడ్లకు మాత్రమే ఉండాలి, దళితులకు ఎక్కడ భూములు ఉండకూడదు అనే ఉద్దేశంతోనే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడ కూడా రోడ్డు పాయింట్ వాళ్ళకు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇక్కడ దళితులకు లేకుండా వాళ్ళు కంచెను వేశారు. కానీ 62 రోజుల నుంచి టెంట్ వేసి కూర్చున్నా ఏ ఎవరికి కూడా చలనం లేకుండా, మరి అవును ఇక్కడ టెంట్లో పండుకుంటున్నారు, అక్కడ ఇక్కడ ఏం జరిగినా కూడా మరి ఎవరు బాధ్యులు? ఒకవేళ ప్రాణాలు అంటే దళితుల ప్రాణాలు పోయినా కూడా ఇంతటి వాళ్ళే కదా. ఎంతోమంది ప్రాణాలు తీసుకొని ఎంతోమంది కేసుల్లో కడ్డాయాల్లో ఇరుక్కొని ఈ భూముల కోసము దళితుల కోసము త్యాగం చేసిన వాళ్ళకి, ఎవరైతే దళితుల సంఘాల్లో పనిచేస్తున్నారో వాళ్ళ కోసమే ఈ భూములు అని మేము ఆ రోజు ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఈ దళితులు కూడా ప్రాణాలు పోయాయి, చాలా మందివి, చాలా మంది పురుగుల మందు తాగారు. అంటే జాతి కోసం పనిచేసిండే వాళ్ళు, అలాంటి వాళ్ళకే మేము స్థలం ఇక్కడ ఏర్పాటు చేసిండేది. అంతేకాని మా స్వార్థాలు కాదు. మిగతా భూములు అసలు దళితులకు ఉండకూడదా అంటే రెడ్లకు ఒకటి ఎక్కడైనా ఎకరాలు ఎకరాలు ఉండాలా, ఎకరాలు ఎకరాలు వాళ్ళే ఇది చేయాలనే ఉద్దేశంతో దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించాలా. ఓట్లకు వచ్చి ఓటు అడిగేకి వచ్చినప్పుడు వాళ్ళు మా వాళ్ళు వీళ్ళు మా వాళ్ళు అంటున్నారే తప్ప మళ్ళీ భూముల వరకు వచ్చే లోపల వాళ్ళకు ఉండకూడదు వీళ్ళకు ఉండకూడదు అని మాట్లాడతారు. కాబట్టి దయచేసి అది అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటేనే దళితులు కూడా దళితులు ఏకమైతే మళ్ళీ ఏ గతి పడతారో తెలియదు. ఓట్లతోనే మేము బుద్ధి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకొని మా భూములు మాకు ఇది ఎక్కడొద్దు, మాకు ఈ 61 సర్వే నంబర్లోనే మా దళితులు కావాలా. కాబట్టి మా దళితులకు పదవులు కాదు, ఆస్తులు కాదు, మా జాతిని ఉనికి మేము కాపాడుకోవడానికి మేము ఎంఆర్పిఎస్ అని మందకృష్ణ మాదిగ వర్గంలో పనిచేస్తూ మేము ఎంఆర్పిఎస్ అని ముందుకు చెప్పుకొని మా ప్రాణాలు చాలా మంది ప్రాణాలు పోయినా కూడా మేము త్యాగం దళితుల కోసం మేము త్యాగాలు చేసి మేము బయటకు వచ్చామని తెలియజేస్తూ ఇంతవరకు జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగ. పిఎస్ కార్యకర్తలకు 2010లో కురుగుంట రూరల్ కురుగుంటలో 42 సర్వే నెంబర్లో 279 మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది.
పట్టాలు ఇవ్వడానికి కూడా కారణం ఆ రోజు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ఎంతోమంది అసలు పోసినారు, ఎంతోమంది పురుగుల మందు తాగినారు, సావును కూడా వచ్చినారు. అటువంటి వాళ్ళకి నిరాదరణ కోసము ఎక్కడో చోట అప్పుడు కలెక్టర్ ఎక్కడో చోట వీళ్ళకి స్థలం ఇస్తే తప్ప వీళ్ళ జీవితాలు దుర్భరంగా ఉన్నాయని గుర్తించి ఇక్కడ 41 సర్వే నెంబర్లో 279 పట్టాలు ఇస్తే ఈరోజు వీళ్ళ రోడ్డుకున్నారు, వీళ్ళని ఏ విధంగా అయినా వెనక్కి పంపించాలనే ఉద్దేశంతో ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కుమ్మక్కై దీనికి తోడుగా సర్వేరు ప్రతాప్ రెడ్డి గారు కూడా తోడయ్యి మమ్మల్ని వెనక్కి దొబ్బి ఇక్కడ ఎక్కడ దళితులు ఉండకూడదు, మెయిన్ రోడ్డుకు దళితులు ఉండకూడదు, మేము దీన్ని ఆక్రమించుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు మమ్మల్ని ఇక్కడ రానికుండా పోలు నాటి దౌర్జన్యం చేయాలని చూస్తున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మమ్మల్ని ఇక్కడ ఖాళీ చేయాలనుకుంటే మా శవాలతోనే ఖాళీ చేస్తారు తప్ప దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏమే దీనికి ముఖ్య కార్యకర్తలు ఎవరంటే మాదన్న, లింగమయ్య, డాక్టర్ సీనా, అర్జునప్ప. మాకు ఏది జరిగినా, మేము సచ్చినా ఏం జరిగినా మా కార్యకర్తలకు కానీ మా నాయకులకు కానీ దీనికి వీళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.